అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR. ఇంటర్ ప్రథమ మరియు ద్వితీయ సంవత్సర ఫలితాలలో విజయదుందుభి మోగించిన Tejas defence academy and junior college ఇరవై రెండు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు రోజున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన ఇంటర్మీడియట్ ఫలితాలలో కరీంనగర్ కొత్తపల్లిలోని Tejas defence academy and junior college విద్యార్థులు ప్రతిభ కనబర్చి ఉత్తమ ఫలితాలను సాధించారు. ఈ సందర్భంగా Tejas defence academy and junior colleges chairman C H Satish Rao గారు విద్యార్థులకు పూల బుకేలను అందజేసి శుభాకాంక్షలను తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సత్ఫలితాలను సాధించేందుకు సహకరించిన తల్లిదండ్రులకు, అధ్యాపక బృందానికి శుభాకాంక్షలను తెలియజేస్తూ ధన్యవాదాలు తెలిపారు. ఎనిమిది ఎకరాల విశాలమైన స్థలంలో విశాలమైన భవన సముదాయంలో నిష్ణాతులైన అధ్యాపకులచే విలువలు, క్రమశిక్షణతో కూడిన విద్యాబుద్ధులను అందించడం జరుగుతుందని, విశాలమైన ఆట స్థలంలో నిష్ణాతులైన శిక్షకులచే శిక్షణలను ఇప్పిస్తున్నామని, తత్ఫలితంగానే ఈ ఫలితాలు సాధ్యమయ్యాయని అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ
విద్యార్థులు ఇటీవల ప్రకటించిన ఇంటర్మీడియట్ ఫలితాలు ఫలితాలలో అద్భుతమైన ఫలితాలు సాధించడం జరిగింది. ఇంటర్మీడియట్ ఎంపీసీ ఫస్ట్ ఇయర్లో ఫస్ట్ ఇయర్లో శ్రీవర్ధన్ అనే అబ్బాయికి నాలుగు వందల డెబ్బై గాను నాలుగు వందల అరవై ఆరు మార్కులు, అదేవిధంగా రిషిత్ యాదవ్ అనే అబ్బాయికి నాలుగు వందల డెబ్బై గాను నాలుగు వందల అరవై ఆరు, అదేవిధంగా వర్షిత్ నాలుగు వందల అరవై ఐదు, నందీశ్వర్ నాలుగు వందల అరవై నాలుగు, అదేవిధంగా సిఈసి ఫస్ట్ ఇయర్లో ఫస్ట్ ఇయర్లో ఐదు వందల మార్కులు గాను నాలుగు వందల తొంభై మార్కులతో రామ్ చరణ్, రాజేందర్ నాలుగు వందల ఎనభై మూడు, అదేవిధంగా సీనియర్ ఎంపీసీలో సీనియర్ ఎంపీసీలో వెయ్యి మార్కులకు గాను వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల తొంభై మూడు మార్కులతో కె మారుతి, అదేవిధంగా బైపీసీలో తొమ్మిది వందల అరవై తొమ్మిది. ఈ విధంగా ఎంపీసీ, బైపీసీ, సిఈసి మూడు గ్రూప్లో కూడా రాష్ట్ర స్థాయి మార్కులు సాధించడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా మా జూనియర్ కాలేజ్ నుంచి అన్ని గ్రూప్లలో ఎంపీసీ, బైపీసీ, సిఈసీలలో రాష్ట్ర స్థాయి మార్కులు సాధించడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా అదేవిధంగా అత్యుత్తమైన మార్కులు సాధించడం జరిగింది. పాస్ పర్సెంటేజ్ కూడా అత్యుత్తమ పాస్ పర్సెంటేజ్తో విద్యార్థులు ఉత్తీర్ణులు కావడం జరిగింది. అదేవిధంగా మా తేజస్ జూనియర్ కాలేజీలో అన్ని రకాల, అంటే ఓన్లీ చదువుతో చదువు కాకుండా అన్ని రకాల sports activities, kabaddi, kho kho, volleyball, cricket, kho kho, ఈ విధంగా అన్ని రకాల గ్రౌండ్స్ ఈ విద్యా సంవత్సరం నుంచి ఏర్పాటు చేయడం ఏర్పాటు చేయడం జరిగింది. సుమారు ఎనిమిది ఎకరాల ప్రాంగణంలో సొంత బిల్డింగ్స్, సొంత గ్రౌండ్స్ అన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. ఒత్తిడి లేని విద్యను అందిస్తూ పిల్లలను ఫిజికల్గా, ఫిజికల్గా వాళ్ళని డెవలప్ చేయడము, అదేవిధంగా ప్రశాంతమైన వాతావరణంలో చదువుకునే విధంగా అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. మా తేజస్ అకాడమీ నుంచి ఇప్పటి వరకు రెండు వేల మంది విద్యార్థులకు డిఫెన్స్ ఉద్యోగాలు, అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు సాధించడం జరిగింది. ఈ విద్యా సంవత్సరం నుంచి అనగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం నుంచి బాలికలకు బాలికలకు కూడా ఇంటర్తో పాటు డిఫెన్స్ కోచింగు, అదేవిధంగా ఐఐటి నీట్ కోచింగ్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అన్ని రకాల సదుపాయాలతో విద్యార్థులు అత్యధిక శాతం ఉత్తీర్ణత సాధించడం జరుగుతుంది. అన్ని అన్ని కేటగిరీలో కూడా రాష్ట్ర స్థాయి మార్కులు సాధించడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా ఇంకా మా విద్యార్థులు అద్భుతమైన ఫలితాలు సాధిస్తారని మాకు ధీమా ఉంది. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా మా విద్యార్థులు అన్ని కేటగిరీలో కూడా అత్యధిక ఉద్యోగ అత్యధిక మార్కులు సాధించే విధంగా మేము ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. స్పోర్ట్స్ విషయంలో కూడా మా విద్యార్థులు అన్ని రకాల స్పోర్ట్స్లో కూడా జిల్లా స్థాయి కానీ రాష్ట్ర స్థాయిలో కూడా మా విద్యార్థులు పాల్గొనడం జరుగుతుంది. అన్ని రకాల స్పోర్ట్స్లో కూడా మా విద్యార్థులు ఎక్కువ ఫలితాలు సాధించడం జరిగింది. తేజ్ సతీశ్రావు, తేజస్ జూనియర్ కాలేజ్, కరీంనగర్.
చెప్పండి
తమ్ముడు వేను
నా పేరు ఏ శ్రీవర్ధన్.
మేడం, మీరు కొంచెం ముందుకు రండి.
మాది
భయపడకు మళ్ళీ.
చెప్పండి.
నా పేరు ఏ శ్రీవర్ధన్. మాది కరీంనగర్ డిస్టిక్, జమ్మికుంట మండలం. నేను టెన్త్ పూర్తి చేసిన తర్వాత డిఫెన్స్ కోసం వెతుకుతున్నప్పుడు తేజస్ డిఫెన్స్ అకాడమీ గురించి విన్నాను. దాని తర్వాత విజిట్ చేసి అడ్మిషన్ తీసుకున్నాను. నేను ఊహించిన విధంగానే కాలేజ్ బాగుంది. నా స్టడీని, నా డిఫెన్స్ గ్రౌండ్ని అన్నిటిని బ్యాలెన్స్ చేసుకోగలిగాను. ఏ ప్రెషర్ లేకుండా చదువుకొని ఫోర్ సిక్స్టీ సిక్స్ మార్క్స్ని నేను సాధించాను. Thank
defence ఏమైనా కోచింగ్ ఇస్తున్నావా? అది కూడా చెప్పు. ఏమైనా జాబ్స్ అప్లై చేసినావా?
Morning ground, arithmetic, G K classes, defence study, intermediate I P అన్నీ బ్యాలెన్స్డ్గా మనకి ఇక్కడ అందిస్తారు అన్నీ.
Okay okay right right.
Komuravelli mandal, ఊరు రామసాగర్. నాన్న పేరు శ్రీనివాస్, అమ్మ పేరు లత. నేను నా టెన్త్ జెడ్పిహెచ్ఎస్ కడవేరులో పూర్తి చేశాను. చేసిన తర్వాత తేజస్ జూనియర్ కాలేజ్ వాళ్ళు మా స్కూల్ని విజిట్ చేశారు. అప్పుడు వాళ్ళు చెప్పిన విధంగానే కాలేజ్ని చూ చూపించారు మాకు కంప్యూటర్లో. దానివల్ల చూసి నేను ఎండాకాలంలో విజిట్ అయ్యాను. విజిట్ అయినాక వచ్చాక కాలేజ్ ఏడు ఎకరాల స్థలంలో ఎంతో బాగుంది. దాంతో మేము అడ్మిషన్ తీసుకున్నాం. తీసుకున్నాక వచ్చాక కాలేజ్లో చెప్పిన విధంగానే మన ప్రిన్సిపల్ సార్ అయినా కానీ, కాలేజ్ స్టాఫ్ అయినా కానీ చాలా బాగా చదువు చెప్తారు. వాళ్ళు ఇచ్చిన గైడెన్స్తో నేను ఈ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో రిజల్ట్స్ ఫోర్ నైంటీ వచ్చిన out of C E C five hundred. Thank you.
ఇక్కడ ప్రాపర్ ఎక్కడ?
మా ప్రాపర్ సిద్దిపేట డిస్టిక్, కొమురవెల్లి మండల్, ఊరు రామసాగర్.
మా మాది వరంగల్ జిల్లా నర్సంపేట సర్వాపురం మండలం సర్వాపురం. మా నాన్న ఫార్మర్. నాకు ఇంటర్ రిజల్ట్స్లో ఫస్ట్ ఇయర్లో ఫోర్ సెవెంటీ టూ వచ్చినాయి. నేను తేజస్ అకాడమీ చూస్ చేసుకున్నందుకు నేను ఎంతో సంతోషపడుతున్నాను. దీంట్లో అన్ని డిఫెన్స్కి సంబంధించిన కోచింగ్ ఇస్తున్నారు. జీకే, అర్థమెటిక్ క్లాసెస్ చాలా బాగా అర్థమవుతున్నాయి. సార్స్ నుంచి ఫుల్ సపోర్ట్ ఉంది.
ప్రాపర్ ఎక్కడ మీది?
ప్రాపర్ మాది నర్సంపేట సర్వాపురం.
చెప్తా, విలేజ్, మండల్, డిస్ట్రిక్ట్.
మాది నర్సంపేట సర్వాపురం. నేను రీసెంట్గా డిఫెన్స్లో నేవీ ఎంఆర్ జాబ్కి అప్లై చేసిన. కోచింగ్ కూడా ఇక్కడ డిఫెన్స్ బ్లాక్లో జరుగుతుంది. ఎట్లా ఉంది కోచింగ్? చాలా బాగుంది కోచింగ్. సార్ వాళ్ళు డైలీ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నారు.
ఓకే.
నేను సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండల్. ఇక్కడికి వచ్చే కారణం అంటే నేను ఫస్ట్ ఆర్మీ చూస్ చేసుకున్నా. తర్వాత ఫస్ట్ ఇయర్లో అంత ఇంట్రెస్ట్ లేకపోయేది, అంటే ఓన్లీ ఆర్మీ కొట్టుకొని పోదాం అన్నట్టు ఉండే. తర్వాత నేవీ అప్లై చేసిన, నేవీ టెన్ మార్క్స్తో పోయింది. కానీ కష్టపడ్డా, ఫలితం నైన్ సిక్స్టీ నైన్ వచ్చింది. దాంతో ఇంకా ముందుకు వెళ్దాం అనుకుంటున్నా. ఇప్పుడు ఆర్మీ నర్సింగ్ ఉంది. ఇంకా కష్టపడితే ఏదన్నా ఉంటుంది, అందరూ చదివితే ఏదైనా సాధించగలుగుతారు. Thank you.
College ఎట్లా ఉన్నది? ఎట్లా కోచింగ్ ఇస్తున్నారు?
కాలేజీ బాగుంటుంది, తిండి అన్నీ ఫెసిలిటీస్ బాగానే ఉంటాయి, గేమ్స్, ఫిజికల్ టెస్ట్ అన్నీ ఉంటాయి. Right.
ఏ గ్రూప్లో చెప్పలేదు.
BiPC BiPC nine sixty nine
Two thousand.
out of thousand. Thank you.
రాష్ట్ర స్థాయి ర్యాంకులను సాధిస్తున్న Tejas defence academy chairman Satish Rao గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్, ఈ డిఫెన్స్ అకాడమీ అన్నది మీరు ఎప్పుడు ప్రారంభించారు?
ఓకే, మేము డిఫెన్స్ అకాడమీని టూ థౌజండ్ లెవెన్లో ప్రారంభించడం జరిగింది. టూ థౌజండ్ లెవెన్ నుంచి ఇప్పటి వరకు మేము సుమారు రెండు వేల మంది విద్యార్థులు డిఫెన్స్ ఉద్యోగాలు సాధించడం జరిగింది.
సార్, ఇక్కడ జూనియర్ కాలేజ్ కూడా మీరు ప్రారంభించడం జరిగింది. అది ఎప్పుడు ప్రారంభించారు సార్?
మేము జూనియర్ కాలేజీని టూ థౌజండ్ నైన్టీన్ ట్వంటీలో ప్రారంభించడం జరిగింది. టూ థౌజండ్ నైన్టీన్ ట్వంటీ నుంచి ఇంటర్మీడియట్ ఎంపీసీ, సిఈసి గ్రూప్లతో స్టార్ట్ చేయడం జరిగింది. ఇటీవలే బైపీసీ గ్రూప్ కూడా తీసుకోవడం జరిగింది. ఎంపీసీ, బైపీసీ, సిఈసి మూడు గ్రూప్లతో మేము ఇంటర్మీడియట్ క్లాసెస్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అన్ని గ్రూప్లలో కూడా రాష్ట్ర స్థాయి మార్కులు సాధించడం జరిగింది. ఓన్లీ విద్య, ఓన్లీ స్టడీ కాకుండా పిల్లలకు అన్ని రకాల స్పోర్ట్స్ యాక్టివిటీస్.
ఇంత షార్ట్ పీరియడ్లో మీరు రాష్ట్ర స్థాయిలో ర్యాంకులు సాధించడానికి గల కారణం ఏంటి సార్? ఏ విధంగా మీరు వాళ్ళకు కోచింగ్ ఇస్తున్నారు? ఎట్లాంటి ప్రొవైడింగ్స్ వాళ్ళు వాళ్ళకి మీరు ఇవ్వగలుగుతున్నారు సార్?
మా విద్యార్థులు రాష్ట్ర స్థాయి మార్కులు సాధించడానికి ఇక్కడ అందరూ కూడా లెక్చరర్స్ కానీ ట్యూటర్స్ కానీ మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని తీసుకోవడం జరిగింది. వారితో డైలీ క్లాసెస్, స్టడీ అవర్స్, కంటిన్యూగా ఎగ్జామ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి విద్యార్థి మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ప్రతి విద్యార్థిని కూడా డెవలప్ చేయడం జరిగింది. దీనివల్ల ఈరోజు విద్యార్థులు ఈ మార్కులు సాధించడం జరిగింది.
Okay sir, thank you sir.
అద్భుతమైన ఫలితాలు సాధించ సాధించడం జరిగింది. జూనియర్ ఎంపీసీ విభాగంలో శ్రీవర్ధన్ నాలుగు వందల అరవై ఆరు మార్కులు, నాలుగు వందల డెబ్బై గాను నాలుగు వందల అరవై ఆరు మార్కులు. అదేవిధంగా రిషిత్ యాదవ్ నాలుగు వందల అరవై ఆరు మార్కులు, వర్షిత్ నాలుగు వందల అరవై ఐదు మార్కులు, నందీశ్వర్ నాలుగు వందల అరవై నాలుగు మార్కులు. ఈ విధంగా అదేవిధంగా జూనియర్ సివిసి సిఈసి విభాగంలో ఐదు వందల మార్కులకు గాను రామ్ చరణ్ నాలుగు వందల తొంభై మార్కులు, రాజేందర్ నాలుగు వందల ఎనభై మూడు మార్కులు. సీనియర్ ఎంపీసీ విభాగంలో కె మారుతి వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల తొంభై మూడు మార్కులు. సీనియర్ బైపీసీ సీనియర్ బైపీసీలో వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల అరవై తొమ్మిది మార్కులు. అదేవిధంగా ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ సిఈసి విభాగంలో వెయ్యి మార్కులకు గాను సిఈసిలో నాలుగు తొమ్మిది వందల ఇరవై తొమ్మిది మార్కులు. ఈ విధంగా ప్రతి విభాగంలో కూడా M P C, junior M P C, junior C E C, junior BiPC అన్ని కేటగిరీలో కూడా రాష్ట్ర స్థాయి మార్కులు సాధించ సాధించడం జరిగింది. అత్యధిక ఉత్తీర్ణత శాతంతో మా తేజస్ విద్యార్థులు ఉత్తీర్ణ ఉత్తీర్ణులు కావడం జరిగింది. మా తేజస్ జూనియర్ కాలేజ్ నుంచి ప్రతి సంవత్సరం కూడా రాష్ట్ర స్థాయి మార్కులు సాధించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా అన్ని గ్రూప్లలో ఎంపీసీ, బైపీసీ, సిఈసి అన్ని గ్రూప్లో కూడా రాష్ట్ర స్థాయి మార్కులు సాధించడం జరిగింది. మా తేజస్ అకాడమీలో ఓన్లీ ఇంటర్మీడియట్ స్ట స్టడీ కాకుండా ఇంటర్మీడియట్తో పాటు వీరికి కాంపిటేటివ్ కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. మా తేజస్ అకాడమీ నుంచి ఇప్పటి వరకు రెండు వేలకు పైగా విద్యార్థులు డిఫెన్స్ ఉద్యోగాలు, అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలైన సిఆర్పిఎఫ్, బిఎస్ఎఫ్, స్టేట్ కానిస్టేబుల్ ఉద్యోగాలు సాధించడం జరిగింది. మా తేజస్ అకాడమీలో అన్ని రకాల వసతులు, అనగా ఎనిమిది ఎకరాల సొంత ప్రాంగణంలో సొంత బిల్డింగ్స్, అన్ని రకాల ఆట స్థలాలు, kabaddi, kho kho, cricket, volleyball, basketball అన్ని రకాల ఆట స్థలాలతో ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యమైన అనౌన్స్మెంట్ ఏంటంటే ఈ విద్యా సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు నుంచి బాలికలకు కూడా ఇంటర్మీడియట్తో పాటు defence coaching, I I T NEET coaching కూడా ప్రారంభించడం జరుగుతుంది. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం గాను రిజిస్ట్రేషన్స్ కూడా ప్రారంభించడం జరిగింది. ఆసక్తి విద్యార్థులు ఒకసారి అకాడమీని విజిట్ చేయగలరు. Satishrao, Tejas academy, Karimnagar.
T D news K N R, please subscribe. అస్సలాము అలైకుం, నమస్కారం.